Hello everyone, welcome to GK Nurseries and Plantations. ఈరోజు మనం ఆల్రెడీ ప్లాంటేషన్ అయిపోయిన వెంచర్లో ఉన్నాము. సో ఈ వెంచర్ లొకేషన్ ఎక్కడ అండ్ ఈ వెంచర్ ఎవరిది, ఓనర్ ఎవరు, ఏంటి, ఏం వెరైటీస్ పెట్టారు, అవన్నీ కూడా మా ఎండి సార్ని అడిగి తెలుసుకుందాం.
హాయ్ అండి.
హాయ్ సార్, ఇప్పుడు ఈ వెంచర్కి వచ్చాం కదా, ఈ వెంచర్ లొకేషన్ చెప్తారా సార్ ఒకసారి?
ఎస్, ఇది వచ్చేసి షాద్ నగర్ అండి, షాద్ నగర్ వెంచర్.
షాద్నగర్.
ఇందులో ఇది వచ్చేసి దాదాపు 7 years అయిపోయింది ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి.
7 ఇయర్స్ అయిపోయింది సార్. ఈ వెంచర్ ఓనర్ ఎవరు సార్?
వచ్చేసి శ్రీనివాసరావు గారు అని చెప్పేసి ఆయన హైదరాబాద్లో ఉంటారండి.
Okay
ఇది ఆయన ప్రాజెక్టు. వాళ్ళకి ఇలాంటివి ప్రాజెక్ట్స్ ఇంకా చాలా ఉన్నాయి. వాళ్ళు మ్యాంగో కానివ్వండి, తర్వాత అగ్రో ఫారెస్ట్రీ ప్లాంటేషన్స్ చేసి వాళ్ళు ఆర్గానిక్ మేనేజ్మెంట్ చేస్తూ ఉంటారు.
okay
వాళ్ళు మనకి ఒక గొప్ప అవకాశం ఇవ్వడం జరిగింది.
okay
వాళ్ళు మనల్ని సెలెక్ట్ చేసుకొని ఈ ల్యాండ్లో ఏ ఏ ప్లాంటేషన్స్ చేయాలి, ఏ విధంగా చేయాలి అనేటువంటి ఐడియా మీద మనకి అప్రోచ్ అయ్యారు వాళ్ళు. మనం వాళ్ళ ప్లానింగ్ ప్రకారమే దీన్ని ప్లాంటేషన్ చేశాము, కంప్లీట్ చేశాము, సక్సెస్ఫుల్ చేశాము. 3 years వరకు మెయింటైన్ చేసి హార్వెస్టింగ్ పీరియడ్ వరకు వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రెజెంట్ మన కన్సల్టెన్సీలో వీళ్ళు మేనేజ్మెంట్ చేయడం జరుగుతుందండి.
okay sir. వెంచర్లో టోటల్ ఎన్ని వెరైటీస్ ఉన్నాయి సార్? డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంట్స్ ఉన్నాయి కదా, సో అవి ఏంటివి సార్?
ఇది వచ్చేసి అండి ఒక మొత్తం కంప్లీట్ 80 ఏకర్స్లో మ్యాంగో అండ్ శాండిల్వుడ్ ఈ రెండు మెయిన్ క్రాప్స్గా ఎంచుకోవడం జరిగింది.
ఓకే,
ఆ తర్వాత కొంత ఏరియా ఏదైతే కొన్ని చోట్ల ఏదైతే ల్యాండ్ కొంచెం అటు ఇటుగా ఉన్నటువంటి ల్యాండ్స్, అంటే ల్యాండ్లో కొన్ని తేడాలు ఉంటాయి భూమిలో, కొన్ని రెడ్ సాయిల్స్ ఉంటాయి, కొన్ని బ్లాక్ అండ్ రెడ్ మిక్సింగ్ ఉంటుంది. అలాంటి చోట ఏం చేసామంటే కస్టర్డ్ యాపిల్ విత్ శాండిల్వుడ్, ఆ తర్వాత కోకోనట్, తర్వాత సపోటా, తర్వాత ఇంకా రకాలు ఫ్రూట్స్లో అవకాడో కొన్ని, ఆ తర్వాత జాక్ ఫ్రూట్ కొన్ని, తర్వాత స్టార్ ఫ్రూట్, ఇలాంటివి అన్ని క్రాప్స్ని కూడా ఇక్కడ మనం ప్లాంటేషన్ చేయడం జరిగిందండి.
ప్లాంటేషన్. సో దీంట్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాంటేషన్స్ ఉన్నాయి కదా సార్, సో వాటికి స్టార్టింగ్ నుంచి మీరు ఎలా సపోర్ట్ చేస్తారు, అంటే ఎలా స్టార్ట్ చేశారు?
ఇది వచ్చేసి కంప్లీట్ టర్న్కీ ప్రాజెక్ట్ తీసుకున్నామండి. వాళ్ళు ల్యాండ్ ఒకటే మనకు అప్ చెప్పారు. వాటరు, ఫెన్సింగ్ అండ్ అకామిడేషన్ లేబర్కి వాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇంకా అక్కడ నుంచి దీన్ని డిజైనింగ్స్ కానివ్వండి, ఎలా మెజర్మెంట్స్ ఎలా పెట్టాలి. ఇప్పుడు ఈ ప్లాంటేషన్ చూసినట్టుకుంటే మ్యాంగో 15 feet by 15 ఫీట్తో plantation చేసాము. సెమీ హైడెన్సిటీ అంటారు దీన్ని. ఎకరానికి వచ్చేసి 220 మొక్కలు పెడతారు డైమండ్ షేప్లో. ఇందులో తర్వాత దీంట్లో కూడా రెండు ప్లాంట్ ఏదైతే ప్లాంట్స్ లైన్ ఏదైతే ఉందో ఆ లైన్లో మ్యాంగోకి మ్యాంగోకి మధ్యలో శాండిల్వుడ్ మెయిన్ క్రాప్గా వేయడం జరిగింది. అంటే మ్యాంగో నుంచి ఈ మ్యాంగో నుంచి సెంటర్ ప్లాంటేషన్ ఏదైతే ఉంటుందో 7.5 ఫీట్ ఉంటుంది. అలా ఎకరానికి 220 మ్యాంగో పెట్టాము, 220 శాండిల్వుడ్ పెట్టామండి.
ఓకే సార్, అంటే టోటల్ 440నా సార్?
440 ప్లాంట్స్ మనం ప్లాంటేషన్ చేసి కంప్లీట్గా 3 years మనమే మెయింటైన్ చేసామండి.
ఓకే
తర్వాత ఇక్కడ ఏదైతే సెక్యూరిటీ కపుల్స్ కానివ్వండి, తర్వాత కల్టివేషన్స్ కానివ్వండి, డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కానివ్వండి, ఫర్టిగేషన్స్ కానివ్వండి, తర్వాత పెస్ట్ మేనేజ్మెంట్స్ కానివ్వండి, ప్రూనింగ్ మేనేజ్మెంట్స్ కానివ్వండి, కంప్లీట్గా మన ఆర్గనైజేషన్ అబ్జర్వేషన్లోనే జరిగిందండి. ఇదంతా కూడా 3 years maintain చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసామండి.
ఓకే. ఇప్పుడు సార్ ఇది ఏదైతే ప్లాంటేషన్ చేశారు కదా, సో చాలామంది కస్టమర్స్ ఉంటారు లైక్ ఇన్వెస్ట్ చేయాలనేసి, అండ్ ఫార్మర్స్ ఉంటారు, వాళ్ళకి మీరు ఎలాంటి ప్లాంటేషన్ని సజెస్ట్ చేస్తారు సార్?
ఇది ఎలా ఉంటుందంటే మేడం, ఈ ప్లాంటేషన్ వచ్చేసి మనం ఎలా పడితే అలా చేయడానికి ఉండదు. ఎవరైనా ఫోన్లో కాంటాక్ట్ అయ్యి సార్ మాకు ల్యాండ్ ఉంది, ఆ ల్యాండ్లో మేము మ్యాంగో పెట్టాలనుకుంటున్నాము, అవకాడో పెట్టాలనుకుంటున్నాము అని చెప్తూ ఉంటారు. బట్ ఇది కరెక్ట్ కాదండి. ఎప్పుడైతే ఫార్మర్ మనల్ని అప్రోచ్ అవుతారో వాళ్ళ ల్యాండ్ని ఫస్ట్ మన టీం ఉంటుందండి, ఒక టీము. ఆ టీంలో వచ్చేసి ఒక సీనియర్ సైంటిస్ట్ ఉంటారు, తర్వాత ఇంకొకళ్ళు వచ్చేసి అగ్రోనామిస్ట్ ఉంటారు, ఒక వాటర్ ఇంజనీర్ ఉంటాడు, ఇంకొక అతను సైట్ సూపర్వైజర్ ఉంటాడు, తర్వాత నేను ఉంటాను. మేము ఒక 5 members ఒక టీం ఫస్ట్ వాళ్ళ ల్యాండ్ విజిట్ చేయడం జరుగుతుంది. విజిట్ చేసి అక్కడ సాయిల్ కండిషన్ ఏంటి, వాటర్ కండిషన్ ఏంటి, లొకేషన్ ఏంటి, ఆ తర్వాత చుట్టుపక్కల క్రాప్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ చూసుకొని ఆ సాయిల్ టెస్ట్, వాటర్ టెస్ట్ చేసిన తర్వాత కస్టమర్కి క్రాప్ని సెలెక్ట్ చేసి ఒక కంప్లీట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అనేది కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. ఫర్దర్ వాళ్ళు ఒకవేళ దానికి ఓకే అనుకుంటే దాన్ని ప్లాంటేషన్లోకి మనం దిగడం జరుగుతుంది. తర్వాత దాన్ని ల్యాండ్ ప్రిపరేషన్స్ ఎలా చేయాలి, తర్వాత డ్రిప్ సిస్టమ్ని ఎలా ఇవ్వాలి, వాటర్ సిస్టమ్ ఎలా పెట్టాలి అనేటువంటిది మన టీంలో ఎవరెవరైతే ఉన్నారో, ఈ వాటర్ ఇంజనీర్ కానివ్వండి, తర్వాత సీనియర్ సైంటిస్ట్ కానివ్వండి, వీళ్ళు ఒక అభిప్రాయానికి వచ్చేసేసి ఫైనల్ రిపోర్ట్ చేసిన తర్వాత వర్క్ చేస్తామండి.
ఓకే సార్, ఇది ఇప్పుడు ప్లాంటేషన్ చేశారు కదా, సో ఇప్పుడు మన GK Nurseries and Plantations నుంచి ఎలాంటి సపోర్ట్ని ఇస్తున్నారు సార్ ఫార్మర్స్కి కానివ్వండి, రియల్ ఎస్టేట్ ఇన్వెస్టర్?
ఎస్, మేము ఒకటండి, ఎవరైనా సరే ప్రతి కస్టమర్ ఎవరైనా సరే ల్యాండ్లో ఒక ప్లాంటేషన్ చేసుకోవాలి అని అనుకున్నప్పుడు వాళ్ళకి కంప్లీట్ సపోర్ట్ ఇవ్వడం జరుగుతుందండి. వాళ్ళు ఒకవేళ ప్లాంట్స్ కావాలి అని అడిగినప్పుడు ప్లాంట్స్ కూడా సప్లై ఇస్తాము. మన దగ్గర ఓన్ ప్రొడక్షన్ ఉంది, ఆల్ ప్లాంట్స్, తర్వాత ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి, తర్వాత అగ్రో ఫారెస్ట్రీ కానివ్వండి, కంప్లీట్గా మనదే ప్రొడక్షన్ ఉంది. మనం క్వాలిటీ గ్యారంటీ మీద వాళ్ళకి ప్లాంట్స్ సప్లై చేస్తాము. ప్లస్ వాళ్ళకి ఏ విధంగా మేనేజ్మెంట్ చేయాలి, ఏ టైంలో ఏం చేయాలి, ఏ విధంగా ప్రూనింగ్స్ చేయాలి, ఫర్టిగేషన్స్ ఎలా ఇవ్వాలి, కంప్లీట్ the cultivations ఎలా చేయాలి, తర్వాత వాళ్ళకి ఆ క్రాప్ వచ్చేంత వరకు మధ్యలో రిటర్న్స్ వచ్చేలాగా కొన్ని ప్లాన్స్ చేసి ఇంటర్ కల్టివేషన్స్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా మనం కంప్లీట్ సపోర్ట్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఎవరైనా సరే కస్టమర్ తన ల్యాండ్ని డెవలప్ చేసుకొని రిటర్న్స్ తీసుకోవాలనే ఆలోచనలో ఉంటారు. ఈ ప్లాన్లో ఏమవుతుందంటే వాళ్ళకి సరైనటువంటి అవగాహన, సరైనటువంటి ప్లానింగ్ లేక, సరైనటువంటి గైడెన్స్ లేక వాళ్ళు ఫెయిల్ అవుతుంటారు. కాబట్టి దీన్ని మనము ఒక ప్లాన్ ప్రకారం చేస్తున్నామండి.
సార్ ఇప్పుడు మీరు ప్లాంటేషన్ చేశారు కదా, సో హార్వెస్టింగ్ టైంలో ఫ్రూటింగ్ అనేది స్టార్ట్ అవుతుంది కదా, సో మరి ఆ విషయంలో మీరు ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు సార్?
అవునండి, గుడ్ క్వశ్చన్. ఇప్పుడు ఏదైతే మనం కంప్లీట్ ఇది ప్లాంటేషన్స్ చేస్తున్నామో ఇప్పుడు కస్టమర్స్కి వాళ్ళకి వాళ్ళ సైట్స్కి తగ్గట్టు ఏ ప్లాంటేషన్ చేయాలి, ఎలా మెయింటైన్ చేయాలి, ఈ అవగాహన లేదు. కాబట్టి మేము వచ్చి వాళ్ళకి కంప్లీట్గా మేనేజ్మెంట్ చేసి సర్వీస్ చేస్తున్నాము. ఇది ఓకే. బట్ కొంతమందికి ఒక డౌట్ ఉంటుంది, ప్లాంటేషన్ చేసి అవగాహన లేదు, ప్లాంటేషన్ చేసి మెయింటైన్ చేసే టైం మా దగ్గర లేదు, రేపు ఫ్రూటింగ్ వచ్చిన తర్వాత దాన్ని మార్కెటింగ్ చేసుకునే టైం కూడా మా దగ్గర ఉండదు, ఎలా అనేటువంటి ఆలోచన ఉంటారు. కాబట్టి మీకు GK Nurseries and Plantations తరపున ఒక service end to end solution అనేటువంటిది మనం ప్లాన్ చేశాము. కంప్లీట్ టర్న్కీ ప్రాజెక్ట్ కింద ఇది ఏదైతే మనం తీసుకొని ప్లాంటేషన్ చేసి మేనేజ్మెంట్ చేసి హార్వెస్టింగ్ వరకు మెయింటైన్ చేస్తున్నామో, హార్వెస్టింగ్ పీరియడ్లో కూడా ఏదైతే ఫ్రూటింగ్ వస్తుందో ఆ ఫ్రూటింగ్ని కూడా మార్కెటింగ్ చేసి ఇచ్చేలాగా కూడా ప్లాన్ చేస్తున్నామండి. ఈ ఫ్రూటింగ్ మార్కెటింగ్ వచ్చేసేసి ఇప్పుడు మ్యాంగో ఉంది, మ్యాంగోలో ఎక్స్పోర్ట్ వెరైటీస్ ఉంటాయి. మనం సాధ్యమైనంత మటుకు కస్టమర్స్ అందరికీ కూడా ఎక్స్పోర్ట్ వెరైటీస్నే మనం సెలెక్ట్ చేసి ప్లాంటేషన్ చేయడం జరుగుతుంది. ఆ వచ్చినటువంటి ఫ్రూటింగ్ని మనకి ఎవరైతే బయ్యర్స్ ఉన్నారో మనతో టచ్లో వాళ్ళకి ఈ గార్డెన్స్ని అప్రోచ్ చేస్తాము. ఈ ఫ్రూట్ని మార్కెటింగ్ ఎక్స్పోర్ట్ చేసేలాగా ప్లాన్ చేస్తామండి. ఆ ఏదైతే ప్రైజ్ వస్తుందో ఎక్స్పోర్ట్ ప్రైస్ డైరెక్ట్గా కస్టమర్స్కి ఇప్పించడం జరుగుతుందండి. ఈ విధంగా ఎండ్ టు ఎండ్ సొల్యూషన్ ఇస్తున్నాము.
సో చూసారు కదండి, సాయిల్ ప్రిపరేషన్ దగ్గర నుంచి ప్లాంటేషన్ వరకు అండ్ హార్వెస్టింగ్ వరకు, ఫ్రూట్ వచ్చిన తర్వాత మార్కెట్లో సేల్ చేయడం దగ్గర నుంచి అన్ని విధాలుగా ఇలాంటి సపోర్ట్ చేసే ఒక కంపెనీ, ఒక కన్సల్టెన్సీ మనకి హైదరాబాద్లో ఉంది. సో మీలో ఎవరైనా సరే ఒక ప్లాంటేషన్ చేయాలి అనుకున్నా సరే, ప్లాంటేషన్ని చూసుకోవడానికి కానీ లేదా ప్లాంటేషన్ని ఎలా గ్రో చేయాలి, మెయింటైన్ చేయాలో తెలియని వాళ్ళు ఉన్నా సరే మా GK Nurseries and Plantationsకి విజిట్ అవ్వండి.